हतो कार्य बिगुलाइक क्या था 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 कर ना कर तो हतो कार्य बिगुलाइक क्या था बिगुलाइक क्या था कर ना कर तो हतो कार्य बिगुलाइक क्या था बिगुलाइक क्या था बिगुलाइक क्या था नहीं डब्बा करेंगे अधिकारी ना कर तो हतो कार्य केटी अर्गल नायकत्व प्रदर्शित करें केटी अर्गल नायकत्व प्रदर्शित करें केटी अर्गल नायकत्व प्रदर्शित करें महिलाएं इन और हां केटी अर्गल नायकत्व प्रदर्शित करें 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 अठाकारमिक योग्यता प्रदर्शित करें अठाकारमिक योग्यता प्रदर्शित करें अठाकारमिक बालाभिषेक గొప్ప విషయం ఎందుకంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక ఆటో డ్రైవర్ నూరోపాధి ఓడిపోయింది ఈ ప్రజలు ఎట్లా రేపు ఏమైనా అయితే వాళ్ళ భార్య పిల్లలకు ఏతిది ఆధారం అని చెప్పి మా కేటీఆర్ గారు మా కాన్సెన్స్ ఎమ్మెల్యే గారు వాళ్ళు ఏం చేశారంటే బాబు మీకు రేపు మీ పిల్లలకు కానీ దేనికైనా కానీ మీకేమైనా అయితే వాళ్ళకు ఆధారం ఉన్నది నా సొంత మీకు మీకొకటి నేను ఇన్సూరెన్స్ చేయాలని అనుకుంటున్నాను మీరు ఏమంటారు అంటే అయ్యా మీరే మా దేవుళ్ళు ఇప్పుడు చెయ్యండి అని చెప్పడం జరిగింది ఈ రేవంత్ రెడ్డి పాలన చిన్నప్పటి నుండి మా జీవనోపాధి మొత్తానికే కోలిపోయి మేము ఇంట్లో ఏ లాంటిది ఏం తినే పరిస్థితి సన్నం బియ్యం అంటారు ఒక్కసారి ఆ బియ్యము ఆ రేవంత్ రెడ్డి అస్తే దాంట్లో బియ్యం ఎన్ని ఉన్నాయి మూపలేనున్నాయి మెరుగలేనున్నాయి ఉన్నాయి అనేది చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము వాళ్ళు ఎక్కడికంటే అక్కడ రావడం సిద్ధంగానో ఈరోజు మట్టుకు మాత్రం మాకు ఐదు లక్షల ఇన్సూరెన్స్ జీవనోపాధి మాకు కల్పించిన కేటీఆర్ గారికి వాళ్ళ పాదాలకు నమస్కరిస్తామంటే వాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి వాళ్ళ ప్లేస్ పెట్టుకొని వాళ్ళకి దండం పెట్టడం జరుగుతుంది జై తెలంగాణ ఆటో కార్మికుల ఆధ్వర్యంలో కేటీఆర్ గారికి పాలాభిషేకం కృతజ్ఞత సభ ఏర్పాటు చేసుకోవడం అనేది విషయం ఏమంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంటు నాడు మెనిఫెస్టోలో ప్రతి ఆటో డ్రైవర్కు పన్నెండు వేలు ఇస్తానని ప్రకటించడం జరిగింది ఇప్పటికీ రెండు సంవత్సరాలు అవుతుంది వంద రూపాయలు కూడా ఏ ఆటో డ్రైవర్కు ఇచ్చిన పాపన పోలే మరియు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ల కుటుంబాలు లోటున పడ్డాయి ఆటో కుటుంబాలకు జీవనోపాధి లేకుండా పోయింది నూట ఈ ఫ్రీ బస్సు వల్ల నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే ఈ ఆటో కార్మికులను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆదుకుంటుంది ఎంతోమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి జీవన ఆధారం లేకుండా పోయింది ఆటో డ్రైవర్కు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కేటీఆర్ గారు మంచి మనసుతో మాకు ప్రతి ఆటో డ్రైవర్కు సిరిసిల్ రాజన్న సిర్సిల్ జిల్లాలో ఐదు వేల ఆటో కార్మి కార్మికులకు ఐదు లక్షల ప్ర ప్రమాద బీమా ప్రకటించడం జరిగింది సొంత డబ్బులతో ఈరోజు ఐదు లక్షల ప్రమాద బీమా ఐదు వందల ఐదు వేల మందికి ప్రకటించడం జరిగింది వారికి ప్రత్యేకంగా మా జిల్లా ఆటో యూనియన్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ వారికి పాలభిషేకం పాలాభిషేకం చే చేయడం జరిగింది ఈరోజు తిరిగి పట్టణానికి చెందినటువంటి ఆటో కార్మికులందరూ కూడా గౌరవీయులు పెద్దలు కల్వకుండా తారక రామారావు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది ఎందుకంటే ఉన్న మూడు రోజుల క్రితము గౌరవీయులు పెద్ద విసిరిసిల్లకు వచ్చినప్పుడు అన్న కార్మికులతో చర్చించి మీకు ఏమి కావాలి నా వల్ల ఏమి సహకారం చేయగలను అని చెప్పి మాట మాట్లాడితే మీరు ఏం చేసిన సంతోషమే గతం గతంలోపల కూడా మీరు మాకు సాయ సహకారాలు చేసిరు మాకు అండగా ఉన్నారు మీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు ఆటోలకు ట్యాక్సీని వేసిరు అదేవిధంగా బీమాను కూడా మీరు కల్పించారు ఇప్పుడు ఏది లేకుండా మేము రోడ్డు బాగా మా కుటుంబాలు కూడా రోడ్డు బాలైనా మీరు అందరూ కోరినప్పుడు అన్నగారు ఏమని చెప్పారంటే రాజన్న క్రిహా జిల్లాలో మొత్తం అట్టగారి ఎంతమంది ఉంటుంది దాదాపుగా ఐదు వేల మంది ఉంటారంటే ఐదు వేల మంది కూడా నేను నా సొంత డబ్బులతోటి మీకు బీమాను కల్పిస్తా అని చెప్పి తెలియజేయడం ఎందుకంటే బీమా కార్యక్రమం అనేది గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము అటులో నాటి బీమా మొన్న అక్టోబర్ కి ఆటో కార్మికులకు అయిపోయింది ప్రతి ఒక్క కార్మికునికి ఐదు లక్షల బీమా ఉంటుంటే మొన్న అక్టోబర్ కి అయిపోయింది దాని తర్వాత ఆ బీమా కార్యక్రమాన్ని ఈ గవర్నమెంట్ రెన్యువల్ చేయలేదు దాన్ని పురస్కరించుకొని అన్న తారక రామారావు గారు వీరికి ప్రతి ఒక్కరికి జిల్లాలో ఉన్న ఐదు వేల మంది ఆటో కార్మికులకు రైతు మన బీమాను చెల్లించడానికి సొంత డబ్బుతో చెల్లించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అది రెండు మూడు రోజులలో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి బాండ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది నేను ఒకటి తెలియజేస్తా ఉన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ తెలియజేస్తా ఉన్నా ప్రభుత్వంలోకి మీరు వచ్చే ముందు ప్రతి ఒక్క ఆటో కార్మికునికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాను ఏమైనా ఇప్పటి వరకల్లా దుడ్డు కొత్త ఇచ్చిన పాపన లేదు ఇప్పటి వరకల్లా రాష్ట్రం లోపల నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పన్నెండు వందల నుంచి వెళ్ళి పదిహేను వందల రూపాయలు ప్రతి ఒక్క రోజు ఒక ఆటో కార్మికుడు ఇంటికి తీసుకపోతుండే ఇప్పుడు మూడు వందల నుంచి వెళ్ళి ఐదు వందల రూపాయలు కూడా దొరకట్లేదు వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఆరు లక్షల మంది ఆటో కార్మికులు ఉంటారు ఆరు లక్షల మంది ఆటో కార్మికుల కుటుంబాలు మొత్తం రోడ్ మీద ఉన్నాయి వాళ్ళ పరిస్థితులు మరీ దారుణంగా ఉన్నాయి వాళ్ళ కుటుంబ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి తిన్నామంటే తిండి కుట్టలేదు మందులకు డబ్బులు ఉంటలేదు వాళ్ళ పరిస్థితులు చెప్పుకుందామంటే ఎవరికి చెప్పుకునే స్థితిలో లేదు ప్రతిపక్షంలో ఉన్న బిఆర్ఎస్ పార్టీ వారికి మొదటి నుంచి వెళ్ళి అండగా నిలబెట్టు వారి సమస్యలకు మద్దతు తెలుపు తెలియజేస్తూ వారి సమస్యల పరిష్కారం కోసము అధికార పక్షాన్ని నిలదీస్తూ ఎప్పుడు ఎంబడి ఉన్నది మేము గవర్నమెంట్ తెలియజేసేది ఒకటే ఈ నూట అరవై ఒక్క మంది చెల్లించినప్ప మనిపే చనిపోయినా కానీ ఇప్పటి వరకల్లా కూడా మీరు ఇలాంటివి చెల్లిస్తలేదు మీరు అధికారంలో ఉన్నట్టా లేనట్ట అసలు ఇంకెంతమంది చనిపోతే మీరు చెల్లిస్తారు నేను అధికార పక్షులు కాంగ్రెస్ పార్టీ మీరు నేను డిమాండ్ చేసేది ఏంటంటే అటో కార్మికులందరూ కూడా తక్షణమే ప్రతి నెల పదిహేను వేల రూపాయలు వచ్చే విధంగా ఇవ్వాలని చెప్పి కోరుతూ అదేవిధంగా ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది అదేవిధంగా నూట అరవై ఒక్క మంది కార్మికులు చనిపోయారు ప్రతి ఒక్క కుటుంబానికి పది లక్షల రూపాయల ఎక్స్ప్రెస్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది జై కేటీఆర్